ఏంది? హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? తిరుపతికి వెళ్తున్నాము. అది కూడా సడన్గా అనమాట. సడన్గా అంటే ఈరోజు సడన్గా వెళ్తున్నాము. యాక్చువల్గా మేము రేపు వెళ్ళాల్సినది తిరుపతికి. అన్నీ ప్యాక్ చేసుకున్నాము, రేపు వెళ్ళాలి. రేపు సండే అనమాట. రేపు ఎర్లీ మార్నింగ్ బెంగళూరు నుంచి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్కి అంతా తిరుపతికి రీచ్ అయిపోతాము. అండ్ తిరుపతిలో ఏమన్నా కింద tiruchanuru ammavaru, అలాగే కపిల్ తీర్థం ఇలా ఏమన్నా చూసుకొని ఆ తర్వాత డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోదాము. మాకు దర్శనం వచ్చేసి మండే అనమాట అని ప్లాన్ చేసుకున్నాము. బట్ ఏమైందంటే రాము సడన్గా బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత రేపెందుకు ఈరోజే వెళ్ళిపోదాము, 2 కల్లా ఇంటికి వచ్చారనమాట. సడన్గా అన్నారు ఈరోజే వెళ్ళిపోదాము, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది మనకి, రేపంతా ఇంకా ఏమన్నా చూడాల్సినటువంటి చూడొచ్చు కిందే, మన్నాడు కావాల్సింటే అంటే మండే కావాల్సింటే దర్శనం చేసుకొని రిటర్న్ ఇంటికి రావచ్చు అన్నట్టు అన్నారనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అన్నీ ఎవ్రీథింగ్ చూసుకొని ఇంకా హడావిడి హడావిడిగా ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ అయ్యామన్నమాట. మేము స్టార్ట్ అయ్యే టైంకి బెంగళూరులోనే 5 అయింది. ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ 6:30 అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ 1.5 అవర్ జర్నీ చేసి వచ్చాము మేము. రేపు స్టార్ట్ అవ్వాల్సినది ఒకరోజు ముందే స్టార్ట్ అయ్యాము. బట్ ముందే అన్నీ సేఫ్ సైడ్గా ప్యాక్ చేసుకున్నాం కాబట్టి సరిపోయింది, లేదంటే మాకు కూడా కష్టం అయ్యేది. మేము తిరుపతికి రీచ్ అయ్యేసరికి అట్లీస్ట్ నాకు తెలిసి నైట్ 9:30 10 కూడా అవ్వచ్చు మేబీ ట్రాఫిక్ ఉంటే. అండ్ అక్కడ ఆల్రెడీ రూమ్స్ అవన్నీ బుక్ చేసుకున్నాము. మేమేం బుక్ చేయలేదు, నా తమ్ముడు అక్కడే వర్క్ చేస్తున్నాడు కాబట్టి తను బుక్ చేశాడు. తను కూడా వస్తాడు మేము వెళ్ళే టైంకి. తను శ్రీకాళహస్తిలో జాబ్ చేస్తున్నాడు. మేము రాగానే తను కూడా వచ్చేస్తాను అన్నాడు అనమాట. రేపు మాతో పాటు తను కూడా రేపు ఎక్కడికెక్కడికి వెళ్తామో అక్కడికంతా అలాగే పైన దర్శనానికి మాతో పాటే వస్తాడు తను కూడా. యాక్చువల్గా తనే ఆ దర్శనం అంతా చూసుకునేది, ఎందుకంటే తనకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట పైన.
అమ్మ తీసి
తన ద్వారానే మేము దర్శనానికి వెళ్తున్నాం, తొందరగా అయిపోతుంది అన్నట్టు.
నేనే తొక్కటి
ఆగాం మేము. ఎందుకు ఆగాము అంటే పిల్లలు పడుకునేటట్టున్నారనమాట. ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా సరిగ్గా పడుకోలేదు, ఎందుకంటే మేము హడావిడిగా, నేను తిననులే నాన్న, నేను ఎందుకు తింటాను, హడావిడిగా బయలుదేరాం కాబట్టి ప్రాపర్గా వాళ్ళకు కూడా నిద్ర అనేది లేదు. అందుకే ఇక్కడ టిఫిన్ తీసుకుందామని ఆపామన్నమాట పిల్లలకి. తర్వాత కావాల్సింటే నెక్స్ట్ మేము వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత తినొచ్చు, ఫస్ట్ పిల్లలకి ఏదన్నా తీసుకుందామని చెప్పి ఆపాము ఇక్కడ కారు.
నేను వస్తా వస్తాను.
తిరుపతికి అయితే వచ్చేసాము. రూమ్ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. చాలా సింపుల్గా తీసుకున్నాం రూమ్ అయితే, నాన్ ఏసీ రూమ్ అనమాట ఇది. మేము తీసుకున్న ఈ రూమ్ వచ్చేసి రైల్వే స్టేషన్కి అండ్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా నాకు హోటల్ నేమ్ గుర్తులేదు, బట్ రూమ్ అయితే బాగుంది. నా తమ్ముడు అదే అడుగుతున్నాడు అనమాట, ఇక్కడ రూమ్ మీకు నచ్చిందా బాగుందా అని. నిజంగా బాగుందండి, చాలా నీట్గా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే మేము లేట్గా వస్తామేమో అనుకున్నాం కదా, చాలా తొందరగా వచ్చేసాం తిరుపతికి. 9:30కి అంతా రీచ్ అయిపోయాము. అసలు మేము అనుకోలేదు. రూట్ అయితే నిజంగా చాలా బాగుంది, అంటే రోడ్డు చాలా బాగుంది బెంగళూరు నుంచి తిరుపతికి వచ్చే రోడ్డు. అందువల్ల కొంచెం తొందరగానే వచ్చేసామన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంక పిల్లలకైతే కార్లోనే తినిపించేసాను డిన్నరు. అంటే పడుకునేస్తారేమో అన్నట్టు తినిపించేసాను, అస్సలు పడుకోలేదు. చూస్తున్నారు కదా ఎలా అల్లరి చేస్తున్నారో. అండ్ ఇంకా మాకి ఇప్పుడు వెళ్ళి తీసుకొని రావాలన్నమాట. రామును నా తమ్ముడు ఇద్దరు వెళ్ళి ఇంకా తీసుకొని రావాలని చూస్తున్నారనమాట ఏదన్నా తినడానికి. అండ్ ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఎర్లీ మార్నింగే లేచేసాను నేనైతే. నేను లేచి అందరినీ లేపాను అనమాట. అసలు నైట్ నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు, కొత్త ప్లేస్ కాబట్టి ఎందుకో నాకు అంత తొందరగా నిద్ర పట్టదు. అందువల్ల ఇంకా నేను తొందరగా లేచాను, ఇంకా అందరినీ లేపాను అనమాట. 8కి అంతా రెడీ అయిపోయాము. ఫస్ట్ మేము వచ్చేసి tiruchanuru అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు మాకు ఈ టెంపుల్ ప్లానింగ్లోనే లేదనమాట. అంటే అన్నీ చూడలేము అన్నట్టు అనుకున్నాము. అంటే ఎగ్జాక్ట్గా ఈరోజు మేము రావాల్సినది తిరుపతికి, బట్ ఒకరోజు ముందు రావడం వల్ల ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంకా tiruchanuru అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. స్టార్ట్ అయిపోయాము. దగ్గరే మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి దగ్గరే అనమాట. జస్ట్ ఒక 3 to 4 కిలోమీటర్స్లో ఉందన్నమాట టెంపుల్ అయితే. వచ్చేసాము టెంపుల్ దగ్గరికి అయితే. కార్ పార్కింగ్ చేయడానికి చూస్తున్నాం అనమాట ఇక్కడ.
దానా.
అండ్ దర్శనం అయితే అయిపోయింది, ప్రశాంతంగా జరిగింది దర్శనం కూడా. పిల్లలు కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదు. అండ్ ఇప్పుడు మేము వచ్చేసి talakona కి వెళ్తున్నాము. పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి 34 కిలోమీటర్స్ talakona. ఇప్పుడు డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నాం. ఇంకా మేము టిఫిన్ ఏం చేయలేదు, పిల్లలకి జస్ట్ ఆడ ప్రసాదం ఇచ్చింటే ఆ ప్రసాదం ఒకటి తినిపించాను అంతే. నేను ఎక్కడన్నా ఆపి ఇంకా టిఫిన్ కూడా చేయాలి. అండ్ ఇక్కడైతే ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. పెద్దగా రష్ కూడా లేదు టెంపుల్లో, చాలా ఫ్రీగా ఉంది అండ్ చాలా పీస్ఫుల్గా దర్శనం అయితే అయిపోయింది.
అండ్ ఇక్కడ ఏంటంటే talakona కి వెళ్ళే రూట్లో విద్యానికేతన్ కాలేజ్ వస్తుంది. చాలా పెద్దగా ఉంది. అందుకే ఇక్కడ కార్ నిలబెట్టి జస్ట్ వీడియో తీసుకుంటున్నాను అనమాట నేను. ఆల్మోస్ట్ ఇక్కడ మేము talakona కైతే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ టికెట్ తీసుకోవాలి, అంటే కారు కాదు, ఎంతమంది పర్సన్స్ ఉంటారో అంతమందికి టికెట్ తీసుకోవాలి. ఒక పర్సన్కి వచ్చేసి 30 రూపీస్. ఇంకా టికెట్ అయితే తీసేసుకున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ టికెట్స్ ఇచ్చే చోటే రూమ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఎవరన్నా స్టే చేయాలి అనుకుంటే రూమ్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. చెట్లు అయితే నిజంగా చూపిస్తున్నాను కదా, ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. అంటే కొంచెం ఫారెస్ట్ లాగా ఉంటుంది కదా. మొత్తం ఇక్కడ నుంచి ఇంకా ఆ ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో, అంటే టికెట్ ఎక్కడైతే తీసుకుంటామో అక్కడ నుంచి ఇంకా ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. నిజంగా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ వచ్చాయి అసలు talakona చూడ్డానికి.
దా నా చేపట్టుకో,
నాకు తట్టుకొని పడతాడు కాలంలో.
చిన్నగరా. అండ్ talakona కైతే రీచ్ అయిపోయాము. జస్ట్ ఇప్పుడే పార్కింగ్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. డైరెక్ట్ మేము కార్లోనే వచ్చేసాం పైకి. కారు కూడా అలో చేస్తారు పైకి. చిన్నగా.
బాగుంది కదా, అసలు చాలా బాగుంది.
ఉమ్. ఉమ్. ఎక్కేది కూడా మరీ డిఫికల్ట్గా ఏం లేదు, మామూలుగానే ఉంది.
ఇట్లా పిల్లలతో ఇబ్బంది కొంచెం
ఉమ్. అరుస్తున్నారు వీటికి, బాగా సౌండ్లు వినిపిస్తున్నాయి. ఈడే దగ్గరకు వచ్చినట్లున్నాంలే.
కదా.
ఆ.
వద్దాం.
ఫైనల్లీ talakona కైతే రీచ్ అయిపోయాము. నిజంగా నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే ఎప్పటి నుంచో నాకు ఇది ఒక కోరిక అనమాట, talakona చూడాలి అని. అంటే నాకు మ్యారేజ్ కాకముందు నేను చదువుకునేటప్పటి నుంచి కూడా ఉందన్నమాట talakona ఖచ్చితంగా చూడాలి అని. ఎవ్రీ ఇయర్ అమ్మ నేను తిరుపతికి వచ్చేవాళ్ళము. వచ్చిన ప్రతిసారి అమ్మని అడిగేదాన్ని నేను talakona కి వెళ్దాము అని. బట్ అప్పుడు అంత ఐడియా లేదనమాట, అంటే ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి అన్నట్టు ఇంకా వచ్చేవాళ్ళం కాదనమాట. బట్ నాకు మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు కుదిరింది talakona చూడడము. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అసలు ఫస్ట్ టైం రావడం. నేను ఇలాంటి చోటుకి ఎప్పుడన్నా వచ్చినప్పుడు నేను నిజంగా కామ్గా సైలెంట్గా ఒక చోట కూర్చొని చూస్తూ కూర్చుంటా అనమాట. అంటే ఆ వాటర్లో దిగడం కానీ అలా ఏం చేయను, జస్ట్ ఆ వాటర్ని ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ కామ్గా కూర్చుంటాను. అండ్ ఇక్కడ రాము ఏమంటున్నారంటే, ఎలాగో వచ్చావు కదా అసలు, ఎప్పటి నుంచో నువ్వు అంటున్నావు కదా, అట్లీస్ట్ వచ్చినందుకు ఒక వీడియోనో జస్ట్ ఒక ఫోటోనో అలా తీస్తాను, వెళ్ళి నిలబడు ఆ రాళ్ళ మీద అంటే ఇంకా బలవంతంగా వచ్చి ఇక్కడ నిలబడ్డాను అనమాట. నిజంగా నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. పిల్లలు ముఖ్యంగా ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళైతే ఆ వాటర్లో దిగి చాలాసేపు బాగా ఆడుకున్నారనమాట. కానీ ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, రాళ్ళు అయితే స్కిడ్ అవుతున్నాయి. లిటరల్లీ నేనైతే ఒక ఇద్దరు ముగ్గురిని చూసాను కింద పడుతున్నారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ వాటర్ ఎప్పుడు పడుతూ ఉండడం వల్ల జారుతుందనమాట.
ఆడుంది నువ్వు. నా బామ్మడి దగ్గర ఉంది. ఇంకా బొరుగులు.
talakona అయితే చూసుకున్నాము, ఇంకా కిందకు వచ్చాము. కార్ పార్కింగ్ చేసాం కదా, అక్కడికి వచ్చాము. కార్ పార్కింగ్ చేసిన చోటు నుంచి talakona కి ఒక 1 కిలోమీటర్ అలా ఉండొచ్చు. ఈజీగానే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మా పిల్లలు కూడా ఈజీగానే నడిచేసారు, అసలు ఇబ్బంది ఏం పెట్టలేదు. రూట్ కూడా చాలా బాగుంది. అండ్ కిందకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా మసాలా బొరుగులు తీసుకున్నాం అనమాట. అసలు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, టిఫిన్ తినలేదు. ఆల్రెడీ ఇప్పుడు లంచ్ టైం అయింది. ఇంకా ఇక్కడ ఏదైనా తినడానికి కూడా ఏమీ లేదు.
నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే talakona చూడాలి అనుకున్న వాళ్ళు ముందే తినేసన్నా రండి, లేదంటే ప్రీ ప్లానెడ్గా ఏమన్నా తీసుకొని రండి వెంట. మాకు ఇవన్నీ ఏం తెలియదు కదా, అట్లీస్ట్ ఉంటాయి అనుకున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా తినొచ్చు అనుకున్నాం, బట్ ఏవీ లేవు. నిజంగా చాలా అంటే చాలా ఆకలేస్తుంది. ఆ తర్వాత ఇంకా talakona చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం రూమ్స్ ఏమన్నా తీసుకోవాలనుకుంటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ జస్ట్ చిన్న వాటర్ ఫాల్ లాగా ఉందన్నమాట. పిల్లలు ఆడుకునేది ఉంటే ఇంకా పిల్లల్ని పిలుచుకొని వచ్చామన్నమాట. కాసేపు పిల్లలు కూడా ఆడుకుంటారు కదా అన్నట్టు తీసుకొని వచ్చామన్నమాట. ఇది చూసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ ఇంటికైతే ఇది చూసుకున్న తర్వాత రిటర్న్ ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము రూమ్ దగ్గరికి.
ఇప్పుడే talakona వాటర్ ఫాల్స్ అయితే చూసేసాము, కిందికి కూడా వచ్చాము. అండ్ ఇక్కడ ఏంటంటే రూమ్స్ కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట మనము. అవి చూద్దాం అన్నట్టు వచ్చామన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టైం కూడా 2:30 అయింది. మార్నింగ్ నుంచి అస్సలు ఏం తినలేదు, మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. ఇప్పుడు ఆల్రెడీ లంచ్ టైం కూడా దాటిపోతుంది, అయినా ఇప్పటి వరకు కూడా ఏం తినలేదు. ఓన్లీ దర్శనానికి వెళ్ళేటప్పుడు దర్శనం చేసి వచ్చిన తర్వాత జస్ట్ బటర్ మిల్క్ తాగాము, అంతే తప్పించి ఇంకేం తినలేదు. చాలా అంటే చాలా నీరసంగా ఉంది. పిల్లలు మాత్రం ఫ్రూట్స్ తిన్నారు. మధ్యలో ఒక చోట ఫ్రూట్స్ తీసుకున్నాం, బిస్కెట్స్ అలాంటివి తిన్నారు వాళ్ళు. మేమైతే ఏమీ తినలేదు, ఆకలేస్తుంది. ఎప్పుడెప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదామా అని <laughs> అనుకుంటున్నాము. బట్ రాము పిల్లల్ని తీసుకొని వాటర్ ఫాల్ దగ్గర ఆడిస్తున్నారనమాట. అందుకు కొంచెం ఇంకా లేట్ అయ్యేటట్టుంది. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవ్వచ్చు, ఇంకా సరే అన్నట్టు వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. నేను కార్ దగ్గర అయితే ఆకలి వల్ల నాకు హెడేక్ కూడా స్టార్ట్ అయింది అసలు. మార్నింగ్ ఓన్లీ కాఫీ తాగాను అంతే. వచ్చేసారు వాళ్ళు కూడా, ఇంకా స్టార్ట్ అవ్వాలి మేము కూడా.
అండ్ ఇక్కడైతే ఇంకా మేము రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా తిరుపతికి కూడా వెళ్ళలేదు. దారిలో ఈ రెస్టారెంట్ కనిపించింది, ఇంకా వెంటనే వచ్చేసాము. వేరే రెస్టారెంట్ వెతకాలి అన్న ఆలోచన కూడా లేదు. బేసిక్గా మాకు ఓపిక లేదనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా ఆర్డర్ ఇచ్చాము, వెజ్ ఐటమ్సే ఇచ్చాము. రోటీస్, నాన్స్, పన్నీర్ కర్రీ అవి ఆర్డర్ ఇచ్చామన్నమాట. తినేసాము. తిన్న తర్వాత ఇంకా డైరెక్ట్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాము. రూమ్ అయితే చెక్అవుట్ చేసేసాము. చెక్అవుట్ చేసిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ ఇంకా కొండపైకి వెళ్తున్నాము. కొండపైన ఇంకా మేము రూమ్స్ ఏం తీసుకోలేదు, వెళ్ళి తీసుకోవాలి. అక్కడ నా తమ్మునికి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, ఇంకా వాళ్ళ ద్వారా రూమ్ తీసుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే
దర్శనానికి వెళ్ళకముందే పిల్లలకి తలనీలాలు తీపిచ్చాలి. మెయిన్ మేము తిరుపతికి వచ్చినది పిల్లలకి తలనీలాలు తీపిచ్చాలని వచ్చాము. పిల్లలకి తలనీలాలు తీపిచ్చేసుకొని రెడీగా ఉంటే దర్శనానికి ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. అంటే కుదిరితే నైటే వెళ్ళిపోవచ్చు, లేదంటే రేపు మార్నింగ్ అయినా వెళ్ళిపోవచ్చు. అందుకే ఫస్ట్ ఇప్పుడు కొండపైకి వెళ్ళగానే పిల్లలకి తలనీలాలు అయితే తీయించాలని అయితే అనుకున్నాము. అండ్ ఇక్కడైతే ఇంకా మేము చెక్ ఇన్ చేసే చోటుకైతే వచ్చేసాము. ఇక్కడ అన్నిటినీ చెక్ చేస్తారు. అంటే మన వెహికల్స్ని కానీ లేకపోతే మన లగేజ్ని, మనల్ని అన్నిటినీ చెక్ చేస్తారనమాట. ఇక్కడ వ్యూ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క వెహికల్ని ఆపి చెక్ చేస్తారు మొత్తం అంతాను. నిజంగా చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ అయితే.
ఫైనల్లీ తిరుమలకి అయితే వచ్చేసాము. నిజంగా నేనైతే చాలా హ్యాపీ, నాకు చాలా ఇష్టం తిరుమలకి రావడం. అండ్ ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ వ్లాగ్ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.